కాంగ్రెస్ పార్టీ తరపున ప్రియాంక వాద్రా, ఇప్పుడు ప్రస్తుతం ప్రియాంక గాంధీ, మళ్ళీ అంటే పాత పుట్టింటి ఇంటి పేరు ముందుకొచ్చింది. ప్రస్తుతం ఆమెను తెర మీదకి తీసుకురావడం ద్వారా మరొకసారి జాతీయ రాజకీయ యవనికని మార్చడానికి ఒక పెద్ద ప్రయత్నం. దాన్ని ఏదో ఈ మధ్యన కొంతమంది పదాలు వాడుతున్నారు, జాకీలేసి లేపడం అన్నటువంటి కాన్సెప్ట్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని జాకీలేసి లేపడానికి ప్రియాంకను తీసుకొచ్చినట్టే కనబడుతుంది. అంటే కుటుంబం, ఇక్కడ భారతదేశం సుదీర్ఘకాలం పాటు రాజుల కాలంలో పరిపాలనకి ఫేస్ చేసింది. అంటే రాజుగారు ఏం చెప్తే అది రైటు, రాజుగారు ఏది కాదంటే అది రాంగు, రాజుగారు చేసినవన్నీ దైవత్వం, మిగతాదంతా రాక్షసత్వం. దాదాపుగా ఒక 400 సంవత్సరాలు మొదట్లో రాజులు, ఆ రాజుల తర్వాత మనకి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం వల్ల వ్యక్తి పూజ అనేటువంటిది నరనరాన జీర్ణించుకుపోయింది. ఇందిరాగాంధీ లేకపోతే ఏమైపోద్ది, నెహ్రూ లేకపోతే దేశం ఏమైపోద్దో అంటే ఓన్లీ గాంధీలకే, మళ్ళీ లాల్ బహదూర్ శాస్త్రి, మొరార్జీ దేశాయి కాదు, గాంధీల కుటుంబానికి సంబంధించి అది నడిచింది సుదీర్ఘకాలం పాటు. దానికి తోడు ఆ రోజున పత్రికలు ఈ పార్టీలకు అనుకూలంగానే ఉండేవి. ఇంకోటి, ఆ పత్రికల అధిపతులు ఆ కాంగ్రెస్ పార్టీల తరపున ఏదో ఒక పదవులో లేకపోతే దాంట్లో ఇన్వెస్టర్లుగా ఉండటము, అంటే పార్టీ తరపున కాంట్రాక్టులు తీసుకునేటువంటి వాళ్ళు ఉండటం వల్ల పత్రికలన్నీ మ్యాక్సిమం 100కి 90 ఒక్క ఈనాడు పెట్టే వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే అందరూ రాసేవాళ్ళు. ఈనాడు పెట్టిన తర్వాత ఒక్కటి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వస్తే మిగతా అన్నీ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగానే రాస్తూ ఉండే. తర్వాత కాలంలో అటు ఇంకొక వైపున మీడియా, అప్పుడు సోషల్ మీడియా లేవు, మెయిన్ మీడియా లేదు. మన దౌర్భాగ్యం ఏంటంటే స్వతంత్రం 47లో వస్తే వాజ్పేయి ప్రధానమంత్రి అయ్యేదాకా న్యూస్ ఛానళ్ళు లేవు మన దేశంలో. ప్రపంచమంతా అప్పటికి బీబీసీలు, సిఎన్ఎన్లు ఉన్నా మనం చూసుకోవడానికి ఏం లేదు. అసలు ఇళ్లల్లో కేబుల్ నెట్వర్క్లే లేదు. దూరదర్శన్ ఒకటే మనం చూసుకోవాలి. అప్పుడు ఒక డిష్ పెట్టుకుని దాంట్లో వారంలో ఒక 2 రోజులు బిచ్చం వేసినట్టు ఒక అరగంట సేపు తెలుగు ప్రోగ్రాం చిత్రలహరి ఇట్లాంటివి వేస్తే అది ఒకరోజు సినిమా శనివారం పూట్ల ఒకటి, తర్వాత మహాభారత్ లాంటిది తెలుగులో వేస్తే భాషలు, అది కూడా మొదట హిందీలో వేసి తర్వాత తెలుగులో ట్రాన్స్లేషన్స్ మహాభారత్లో రామాయణంలో వేస్తే చూడటం, అదే ఈ దేశానికి వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప అదృష్టం అన్నమాట. అది ఆ రోజున ఈ దేశ పరిస్థితి. అంటే 47లో స్వతంత్రం వస్తే మనకి వాజ్పేయి వచ్చేదాకా ఈ దేశాన్ని ఎంత బానిసత్వం పరిస్థితులు ఫేస్ చేసాం, ఇదెవరు మనం ఇప్పుడు అసలు చర్చించం. ఇప్పుడు విపరీతంగా మళ్ళీ ఏది ప్రియాంకం దేశం, ఇవాళ వచ్చిన పేపర్ల హెడ్డింగ్లన్నీ చూస్తే ఈ దేశం ఏదో అద్భుతం సాధించినట్టు. ఒక కుటుంబానికి సంబంధించి ప్రియాంక గతంలో ఏమైనా ఈ దేశానికి సంబంధించి ఏమైనా చేసిందంటే అనవసరం. గాంధీల కుటుంబంలో పుట్టడం ఈ దేశానికి గొప్పతనం.
రాహుల్ గాంధీ కూడా అదే కుటుంబంలోంచి పుట్టారు. మరి ఇప్పుడు ఆయన్ని పక్కన పెట్టి ప్రియాంకని ఎందుకు తీసుకొచ్చారు? ఆయన్ని ఈ దేశం యాక్సెప్ట్ చేయలేదు, ఆయన తెలివితేటలని పెద్దగా పట్టించుకోవట్లేదు, ఆయనకి తెలివితేటలు లేవనుకుంటున్నారు కాబట్టి ఈమె తెలివితేటలు. పోనీ ఏమైనా కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉందా? ప్రతిసారి రాయ్బరేలీ అమేధి ఎన్నికలు ఆమె చూసుకుంటుంది కదా, ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఆమె కదా అభివృద్ధికి సంబంధించి. పార్టీకి ఏమైనా దూరంగా ఉందా 2004, 2009, 2014లో? లేదు. కానీ ఒక డిజిగ్నేషన్ చేసాం ఇప్పుడు కాబట్టి ఆమె ప్రధాన కార్యదర్శి అయిపోతే ఈ దేశం మారిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇప్పటిదాకా ఇక్కడ ఏం జరగట్లేదు మన దేశంలో. ఆనాటి 1999కి ముందున్నటువంటి రాజకీయం, 98కి ముందున్నటువంటి రాజకీయాన్ని మరొకసారి ప్రొజెక్ట్ చేయడం అనమాట. దీంట్లో దౌర్భాగ్యం ఏంటంటే మానవ హక్కులు లేదా వ్యక్తి పూజలను వ్యతిరేకించే వామపక్ష భావజాలం ఉన్నటువంటి జర్నలిస్టులు అప్పటి నుంచి కూడా వాళ్ళు అప్పట్లో కాంగ్రెస్ని తీవ్రంగా దుర్భాషలాడేవాళ్ళు, ఆ కుటుంబ పాలన ఏంటి అదని చెప్పి. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ స్టోరీలు అనమాట. ఆ పత్రికలు కూడా, ఆ భావజాలంతో ఉన్న పత్రికలు కూడా వ్యక్తి పూజ బానిసత్వపు భావజాలాన్ని వాళ్ళ తాతల లెక్కను ప్రొజెక్ట్ చేయడం. ఫ్రంట్ పేజీ బ్యానర్లో అసలు దేశం ఏదో మారిపోయింది ఒక్కసారిగా అర్జెంటుగా ప్రియాంక గాంధీ రాగానే అనేటువంటిది. అంటే మనకి లోకల్గా ఉన్నటువంటి శత్రువులు లేదంటే లోకల్గా ఉన్నటువంటి మిత్రుల కోసం ఒక ఈ భావజాలాన్ని మన మెదళ్ళ మీద చొప్పించేటువంటి ఒక ప్రయత్నం. ఏం అంటే ఇప్పుడు ఏం కావాలి, మళ్ళీ మనం పాత రోజుల్లోకి మళ్ళీ సోషల్ మీడియా పెడితే మళ్ళీ ఎవరికి ప్రమాదం కాబట్టి సోషల్ మీడియాలో ఉండొద్దు, టీవీ ఛానళ్ళు పేపర్లు ఏముండదు, ఓన్లీ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వాలు చెప్పేటువంటివి వినేటువంటి పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడు హాయిగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఎంతో కొంత మనకి బిచ్చం వేస్తే ఈ సంస్థలకి వాళ్ళని మొప్పించుకుని వాళ్ళకి కొంచెం లంచాలు ఇచ్చుకుంటే, వాళ్ళకి కొంచెం అవినీతిలో వాళ్ళు చేసుకునేదాన్ని వదిలేస్తే వాళ్ళు కొంత లంచాలు ఇస్తే కనుక బతికేయచ్చు అనమాట. ఇది మీడియా పరంగా ఉండేటువంటి లిఫ్టింగ్ సిస్టమ్. రెండో పక్కన రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి ఒక పెద్ద డ్రాబ్యాక్. అంటే ఇవాళ ఉన్నటువంటి యువత కుటుంబపరమైనటువంటి, అంటే ఇప్పటికి కూడా మనకి వ్యక్తులు పూజలు చేస్తున్నాం కదా ప్రాంతాల స్థాయిలో నాయకుల్ని, ఈ వ్యక్తి పూజ అనేటువంటి దానిని బేస్ చేసుకుని మనల్ని కొత్త దేవతను తయారు చేసి తీసుకొచ్చి పెడుతున్నారు. ప్రియాంక రాజకీయాల్లోకి రావడంలో తప్పులేదు, ఆమె ఎన్నికల్లో పోటీ చేయడంలో తప్పులేదు, లేదా ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉండటంలో తప్పులేదు, వాళ్ళ అమ్మని గెలిపించుకోవడంలో తప్పులేదు, రాహుల్ గాంధీని గెలిపించుకోవడంలో తప్పులేదు, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తే కూడా తప్పులేదు. ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగత అంశం. రాహుల్ గాంధీ వచ్చినప్పుడు కూడా ఇట్లాగే చేసుకొచ్చారు కదా, ఏమైంది అంటే ముందు మాత్రం ఆ స్థాయిలో ప్రొజెక్షన్. మరి ఇదే యాంగిల్లో ప్రకాష్ కారత్తు లేకపోతే సిపిఐకి సంబంధించి బర్ధన్ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వచ్చినటువంటి నేతలకు ఫ్రంట్ పేజ్ బ్యానర్లు ఎందుకే లేదు?
ఇప్పుడు సీతారాం ఏచూరి వచ్చినప్పుడు, సురవరం సుధాకర్ రెడ్డి వచ్చినప్పుడు వాళ్ళు ఇంకో మన రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలు బ్యానర్లు ఏమైనా పెట్టారా? జాతీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కదా, పెట్టలేదు. అంటే మనకిష్టమైనటువంటి వాళ్ళకి వ్యక్తి పూజ చేస్తాం, లేదా మనం ఎవరిని ద్వేషిస్తామో ఆ ద్వేషించే వాళ్ళకి వ్యతిరేకుల్ని హైలైట్ చేస్తాం, కొత్త దేవుళ్ళని తయారు చేస్తాం. నచ్చకపోతే మీరు అసమర్థులు, చేతకాని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు. మేము పెట్టినటువంటి దేవుళ్ళని మీరు భజన చెయ్యకపోతే కనుక మీరు నాస్తికులు, దుర్మార్గులు, రాక్షసులు. మేము చెప్పినటువంటి వాళ్ళని దేవుళ్ళని మీరు కూడా అంగీకరిస్తే కనుక మీరు దేశం గురించి ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు. ఈ తరహా వ్యవస్థలని చిన్నాభిన్నం చేస్తున్నటువంటిది ఎవరు? ఓవైపు మీడియా, రెండో పక్కన ఈ projective way of intellectual system. మరి ఇది ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? అంటే ప్రియాంక వస్తే దేశం మారిపోతుందని నమ్ముతున్నారా, ఏ విధంగా అన్నటువంటిది రానున్న రోజుల్లో చూద్దాం.